Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి స్పైసీ mutton curry. మటన్ కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముక్క సాఫ్ట్గా చికెన్ గ్రేవీతో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మటన్ కర్రీని ఇక్కడ నేను కుక్కర్లో చేసుకోవట్లేదండి, మామూలు గిన్నెలలోనే వండుతున్నాను. ఇది అన్నంలోకి, బగారా రైస్లోకి, రోటీలోకి అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ mutton curry రెడీ చేసుకోవడానికి ఇక్కడ కేజీ మటన్ తీసుకున్నానండి. చూడండి మటన్ ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ మటన్ బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక శుభ్రంగా కడిగి ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నీచు కూరలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే ఆ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి, కర్రీ అయితే బాగా కుదురుతుంది. తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత మనం వేసుకున్న పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ అనేది మటన్ ముక్కల పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ మటన్ పక్కన పెట్టేద్దాం. వెడల్పుగా, లోతుగా, అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను పొయ్యి పైన పెట్టుకొని ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. మామూలుగా పావు ఉంటుంది కదా, పావుతోటి రెండు పావుల ఆయిల్ పోసారు. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ మీడియం సైజు రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకొక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇంకొక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది మన ముక్కలకు కూడా పట్టించాం కదా, ఇందులో వేసుకోవడం అవసరమా అని మీకు డౌట్ రావచ్చండి. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పసుపు అనేది పోపులో కొంచెం యాడ్ చేయడం ద్వారా కర్రీ కలర్ఫుల్గా వస్తుంది. ఆ కమ్మదనమే వేరండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఈ మటన్ అంతా కూడా పోపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మటన్ ముక్కల్ని పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన ఒక రెండు చిన్న సైజు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా తరిగి వేసుకోండి. టమాటా వేయడం ద్వారా గ్రేవీ తిక్కుగా వస్తుంది, కర్రీ పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకే కారం వేసుకోవాలి. మనం కేజీ మటన్ తీసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల వరకు కారం పడుతుంది. కొంచెం నాన్ వెజ్ కర్రీస్లలో ఉప్పు, కారం, మసాలాలు కొంచెం ఎక్కువగా ఉంటేనే ఆ కర్రీ రుచిగా ఉంటుంది. ఇలా కారం రెండు స్పూన్ల వరకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కారం మగ్గిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోయండి. ఫస్ట్ కొన్ని నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరలా చూసుకొని ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఆల్రెడీ మటన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నామండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాతనే గ్రేవీ పోసాము. ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి మటన్లో పోసుకున్న గ్రేవీ అంతా తిక్కుగా వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మరలా మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అవ్వాలి, మటన్ ముక్క కూడా ఇంకొంచెం ఉడకాలండి. కొద్దిసేపు ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయండి. ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ముప్పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అవుతుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ సపరేట్ అయిపోయింది, అలాగే గ్రేవీ కూడా చాలా తిక్కుగా అయిపోయింది. ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన పుదీనా అలాగే కొత్తిమీరని వేసుకోవాలి. పుదీనాని మరీ ఎక్కువగా వేయకూడదండి, లైట్గా వేసుకుంటే ఆ ఫ్లేవర్తో కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొంచెం కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒకసారి కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచాలి. అంటే స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయి థిక్ గ్రేవీతో మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకుని కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోరూరించే కమ్మని స్పైసీ పల్లెటూరు స్టైల్ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రుచి చాలా బాగా కుదిరిందండి. ఇది మా అత్తగారు చేశారు కాబట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇది మనకి పెళ్ళి బంతి భోజనాలలో వడ్డించే మటన్ కర్రీ ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతే రుచిగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చేసుకోవడం కూడా చాలా సులువు అండి.
మీరు ఈ మటన్ గ్రేవీ కర్రీని తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.